పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో హిందూ దేవాలయాలు, హిందువులపై జరుగుతున్న దాడులు, ఆలయాలు పరిరక్షించుకోవాలని హిందూ పరిరక్షణ సమితి ఏర్పాటు చేసిన సభలో ఎంతో మంది స్వామీజీలు పాల్గొని ప్రసంగించారు. బీజేపీ నాయకులు గోదావరి అంజిరెడ్డి, ఈర్ల రాజు, బీజేపీ సీనియర్ నాయకుడు బలరాం, భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థాన చైర్మన్ సుధాకర్ యాదవ్ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అడుగుతున్నా, ఒకటేనా తిరుమల తిరుపతి దేవస్థానము నా ఆనాడి వక్ఫ్
చిరస్థాయిగా మిగులుతూ ఎన్నో కార్యక్రమాల్లో పాలుపంచుకుంటున్నటువంటి ధార్మికవేత్తగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అంజిరెడ్డి గారికి స్వాగతం, శుభ స్వాగతం. అలాగే శ్రీమతి
అవసరం ఉన్నది. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు అనుకున్నారు వక్ఫ్ అంటే ఏంది, అసలు ఇది ఏంది, నాకు వచ్చిందా, నాకు రేషన్ బియ్యం వస్తే చాలు, నాకు పెట్రోల్ 10 రూపాయలకు వస్తే చాలు. కాకపోతే నీ కింద ఉన్న భూమిని ఆడు గుంజుకొని తీసుకుపోతున్నాడు. నీకు భూమే లేకపోతే నువ్వు బండిల పీడ నడుపుతావు, నీ బండి నడిపినందుకు నీకు పెట్రోల్ ఎడికైనా వస్తుంది అని ఎప్పుడైనా నువ్వు ఆలోచించినావా అని అడుగుతున్నా. ఎందుకు అడుగుతున్నా ఈ ముచ్చట అంటే, ఒకడు ఉన్నాడు మా పాత బస్తీలో.
వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం స్వస్తి గురుభ్యో నమః.
టెంపుల్ సిటీ యాప్ అని మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి కొడతాం కదా, వాట్సాప్ కావాలి ప్లే స్టోర్, అలానే అలా వెళ్ళి కొడితే ఇది వస్తుంది. దీనిలో మీ కూడా దాన్ని యాడ్ చేయొచ్చు, వేరే వాళ్ళకి కూడా మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరి వీరంతా కరీంనగర్ నుండి వచ్చారు. జ్ఞాన యోగేశ్వర పీఠం వారి పీఠాధిపతులు, వారి భక్త బృందంలో వాక్యంలో ఇది వచ్చింది. ఇది సనాతన బోర్డులో ఇది ఒక ఓపెనింగ్. ఇంకోటి గ్లోబల్ ఫౌండేషన్ మీకు ఆల్రెడీ చూశారు. దేశంలో
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.